ఓటర్ మహాశయులకు నమస్కారం. chittempahad గ్రామ ప్రజలకు నా శుభాభివందనాలు. నేను బిష్పాక సంజీవ. నేను గత ఎనభై ఏడు నుంచి రాజకీయాలలో రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్గా గెలవడం జరిగింది. అక్కడి నుండి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ నా సహాయశక్తుల మా గ్రామానికి మంచి చేసుకుంటూ కృషి చేస్తున్నాను. ఇంకొకటి, అప్పుడు మా తొంభై ఐదులో తొంభై ఆరు తొంభై ఏడులో ఈ ఊరు ఒక మంచినీళ్ళు తాగడానికి కూడా మంచినీళ్ళు లేని ప్రాంతం ఇది. ఈ గ్రామం ఈ గ్రామంలో బండలు ఎక్కడ వేసినా కానీ బోర్లు లేకుండా బోర్లు వేసినా కానీ పడకుండా నీరు రాక తాగునీరు లేక వ్యవసాయ బావుల కాడ నుండి తాగునీరు తెచ్చుకునే వాళ్ళం. మగోళ్ళము ఆడోళ్ళము అందరం పిల్ల జిల్లలు అందరం చాలా బాధ ఉండేది. అట్లాంటి బాధను నేను సర్పంచ్ అయిన తర్వాత ఎమ్మెల్యే నారాయణరావు గారిని పట్టుకొని ఈ ఊరికి రెండు బోర్లు వేసి, ఒక వంపుల ఒక బోర్ వేసి ఆ బోర్ నుండి ఊరికి పైప్ లైన్ చేయడం జరిగింది. కొంత అలసట తీరింది. ఆ మధ్యలో కూడా మళ్ళీ ఎట్ట వస్తే ఏడు సంవత్సరాలు ఎట్ట వచ్చింది. ఏడు సంవత్సరాల ఎట్టలో నాలుగు సంవత్సరాలు నా బావి నుండి నా బోర్ నుండి ఒక మూడు పర్లంగుల పైప్ లైన్ వేసి గ్రామ ప్రజలకు తాగునీరు అందించిన తాగునీరు అందించిన. అదే కాకుండా ఈ గ్రామానికి మరి అనేక అభివృద్ధి పనులు చేసిన నేను. మళ్ళా మా యొక్క బీసీలకు ఎస్సీలకు రెండు ఎకరాల పదహారు గుంటల భూమిని ఇళ్ళ పట్టాల భూమిని కూడా ఇప్పించడం జరిగింది. అది కూడా ప్రజలు పంచుకున్నారు, వాళ్ళు కూడా పంచిచ్చినాం. ఇంకొకటి, ఇంకా కొన్ని అభివృద్ధి పనులు చేయాలని నా సంకల్పం ఉంది. ఒకటి బడి లేదు మా ఊళ్ళో, ఆ బడిని నిర్మాణం చేసుకోవాలి. ఒకటి గ్రామ పంచాయతీ కూడా నిర్మించిన, దానికి కాంపౌండ్ వాళ్ళు లేదు, అది కూడా నేనే నిర్మించిన. వాటర్ ట్యాంకులు నేనే కట్టిన. ఇప్పుడు వాటర్ ట్యాంకుల ద్వారా కూడా ఊళ్ళకు పైప్ లైన్లు వేసి దాంట్లో నల్లాల సప్లైలు కూడా విలేజ్కి నల్లాలు ఇచ్చింది కూడా నా దానికి. అదన్నీ సీసీ రోడ్లు కూడా ప్రతి ఒక్క వాడకట్టు కూడా సీసీ రోడ్లు వేసిన. ఇప్పటికి కూడా నాకు ముప్పై లక్షల రూపాయల బిల్లు రావాలి, అది కూడా రాలేదు, పైసలు కూడా రాలేదు. అయినా ఆశ ఏముందనంటే ఇంకా కొంత అభివృద్ధి వెనకబాటు తనం మిగిలిపోయింది. దానివల్ల నేను ఇప్పుడు ఈ సర్పంచ్ పదవికి రావడానికి కారణం, ప్రధానమైన కారణం ప్రజలకు కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. ఎందుకనంటే ఇంకా మేలు ఏంటంటే ఇప్పుడు అక్కడ వ్యవసాయదారుల రైతులు వ్యవసాయదారులు మళ్ళీ చిట్టెంపాడు నుండి మల్లపురాజుపల్లి రోడ్డు ఒకటి వ్యవసాయం బావుల కాడికి పోవడానికి చాలా ఘోరంగా ఉంది. అది దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయడానికి నేను నేను హామీ ఇస్తున్నాను మా ప్రజలకు. ఇంకొకటి గ్రామ పంచాయతీ శుభ్రం చేసుకోవాలి, ఒకటి బడి ఒకటి శుభ్రం చేసుకోవాలి. అంగన్వాడీ కూడా శిథిలావస్థలో ఉంది, దాన్ని కూడా మనం మంచిగా చేసుకొని పునర్ప్రారంభం చేసుకొని మంచిగా చిన్నపిల్లలకు కూడా వసతి కల్పించి వాళ్ళని కూడా విద్యావంతులను చేయాలని ఒక సంకల్పం ఉంది. ఇంకొకటి ఇక్కడ అంత పారిశుద్ధ్యం కూడా పడక వేసింది. ఈ పారిశుద్ధ్యానికి సైడ్లుగా నేను ఎంత సీసీ రోడ్లు వేసినా కానీ రోడ్లమ్మటి ఈ మురికి నీరు పంపించడం జరుగుతుంది. ప్రజలు అక్కడి నుంచి నడవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని డ్రైనేజీల ద్వారా ఆ మురికి నీరుని పంపించడానికి కూడా డ్రైనేజీలు కూడా తీసుకురావాలి. ఒకటి ప్రధానమైనది ఏంటంటే సమస్య, ప్రధానమైన నా ఆలోచన ఏంటంటే నిలవడానికి కారణం ఏంటంటే ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, మాది కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వారి ద్వారా వారిని పట్టుకొని నేను ఈ ఊరికి ఇవన్నీ తెస్తా, తేవాలి, తెచ్చి ఈ ఊరిని మంచి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో నేను సర్పంచ్ పదవికి పోటీ చేయడం జరిగింది పోటీ చేయడం జరిగింది. అనేక మంది అనేక రకరకాలుగా వస్తున్నారు, పోతున్నారు. మూడు పర్యాయాలు ముగ్గురు సర్పంచులు వచ్చారు, ఈ ఊరిని పట్టించుకునే నాదుడే లేడు. అందుకనే దాన్ని నేను దృష్టిలో పెట్టుకొని ఈసారి నేను కంపల్సరీ చెయ్యాలి, నేను చేసి ఈ ప్రభుత్వం నుండి అభివృద్ధి పరంగా అభివృద్ధి అయ్యే కార్యక్రమాలు ఏమైనా ఉంటే దాన్ని పట్టుకొచ్చి కొట్లాడి ఎమ్మెల్యే గారి మీద కొట్లాడి అభివృద్ధి ఫలాలు తీసుకొచ్చి ఈ ఊరికి అందియాలనే ఉద్దేశంతో నేను పోటీ చేయడం జరిగింది. నేను యొక్క గెలిస్తే నేను గెలిస్తే ఇవన్నీ తీర్చిదిద్దుతా. ఇంకోటి, నా దళిత సోదరులు వీళ్లకు జీవనోపాధి లేదు, వ్యవసాయ జీవనం లేదు. ప్రధానంగా నేను దాని మీద కూడా ఎన్నో సంవత్సరాలు నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడిని కాబట్టి దాని మీద నాకు అవగాహన ఉంది. అయితే మా సోదరులకు, కార్మిక సోదరులకు ఒక ఈ తోల పరిశ్రమ శుద్ధి చేయడానికి వాళ్ళకు పరిశ్రమ లేదు, శిథిలావస్థలో ఉంది, కూలిపోయింది అంతా. ఎండకు వేసుకొని ఏదో గొడుగులు వేసుకొని దాన్ని తోలును శుభ్రం చేయడం జరుగుతుంది. అది కూడా దాని కార్యక్రమం ఆ ఆ యొక్క బిల్డింగ్ కూడా వాళ్ళకి సదు వారికి సదుపాయం కల్పించడానికి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని మా సోదరులందరినీ తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆ కార్మిక భవనం కూడా తీసుకురావాలనేది నా యొక్క సంకల్పం. ఇది నా సంకల్పం ఈ విధంగా ఉంది. కాబట్టి నన్ను గ్రామ ప్రజలందరూ నన్ను ఆదరించి నన్ను గెలిపించుకోండి. గెలిపించుకుంటే ఈ ఐదు సంవత్సరాలు నేను అభివృద్ధి అంటే ఏంది అనేది నిరూపిస్తా అనేది నా యొక్క ఉద్దేశం. ప్రజలందరూ ఇవన్నీ చేస్తా కాబట్టి నా యొక్క అమూల్యమైన గుర్తు ladies bag, ladies purse, ladies purse, ladies purse మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఆదరిస్తారని ఊరి ప్రజలందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.